కుమారి.
గొడవయ్యావమ్మా?
అంజేరు రత్నకుమారి అడ్రస్ దొరకలేదు.
గొడవయ్యావనేసి.
ఆ అమ్మాయి హెచ్బి కాలనీ ఎక్కడ ఉంటుందంటే అక్కడికి 3 రోజులు వెళ్ళాను. ఏదో చర్చి కూడా వస్తుందంటే చర్చిలో ఒక రోజు అనుకున్నాను.
ఫ్రెండ్స్ కదా, అందరి మధ్యలో ఉండిపోయి ఉన్నాయి నేనే.
అనుకోకుండా మిస్ అయ్యాను.
అందరూ అక్కలు అన్నయ్యలే.
ఇంకా చంద్రపల్లి పూర్ణ, ఆవిడ ఇంటికి వెళ్ళాం మనం.
ఒక్కొక్కరు మళ్ళీ లక్క
మంచి అనుభూతి వాళ్ళ ఇంటికి వెళ్ళినంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ననాటి ఫ్రెండ్స్ని మళ్ళీ గెట్ టుగెదర్ పార్టీలో కలుసుకుంటున్నాను. అందరూ చూడండి, లైక్ చేయండి.
సోములమ్మని అప్పన్ కాలనీ.
ఇలాంటి మూమెంట్ ఎప్పటికీ రాదు. అందరూ ఎంజాయ్ చేయండి. నేను లైవ్ పెట్టాను, తప్పనిసరిగా చూడండి.
పిలిచాము, కానీ రాలేనన్నారు.
ఇది మంగ.
దానివల్ల ఆవిడ.
మంగ దొంగ.
ఈ నరసయ్యమ్మ ఆవిడ వచ్చారు. ఈ విజయలక్ష్మి.
ఈడు విజయలక్ష్మి నువ్వేనే?
ఎప్పుడు చేయండి. గడ్డం బాలమణి.
ఇక్కడే ఉంది.
గడ్డం విజయలక్ష్మి.
ఇక్కడే ఉంది.
గొల్లపల్లి కృష్ణవేణి పాపం దూరం నుంచి రావాలి, వస్తానన్నారు, మీరు రాలే.
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నామో.
మనం ఫోన్ చేసిన ఫస్ట్ రెస్పాన్స్ ఆవిడే. నేను తప్పకుండా వస్తాను, నేను మర్చిపోయారు అనుకున్నాను, గుర్తుపట్టలేరేమో అనుకున్నాను, కానీ పేరు చెప్పి బాగానే గుర్తుపెట్టారు. గుడివాడ రామయ్యమ్మ, గుడ్ల అన్నపూర్ణ.
గుడ్ల అన్నపూర్ణ.
గుడ్ల అన్నపూర్ణ, గుడ్ల నూకరత్నం. ఆ నూకరత్నం కన్ఫ్యూజ్ అయ్యా, మీరు రాదు రాదేమో అని లాస్ట్ వరకు. Thank you వచ్చినందుకు. మా లేడీ బాస్ గుంటి రామరాధ, లేడీ బాస్ ఎక్కడ? Thank you.
Lady don.
మన డాన్ ఆవిడే. సూర్యకాంత్, హేమంత్ సూర్యకాంత్.
రాలేదు ఇంకా.
ఇదిగో వచ్చేస్తుంది బండిలో, ఇదిగో welcome చెప్పండి అందరూ.
కొమ్మూరు వరలక్ష్మి, మారేడు రావతి, పిలక మంగమ్మ, పిలక మంగమ్మ వచ్చింది. రాలేదా? పిలక మంగమ్మ రాలేదా?
ఏ?
పిలక.
ఒసేయ్, ఏం చెప్పు?
మంగమ్మ.
నేను కాదే. నువ్వు కదా.
పుల్ప మంగమ్మ, సారీ, తప్పుగా అనుకోకొద్దు.
లేదు లేదు, పిలక పిలక మంగమ్మే.
ఇంకొక ఆమె. Okay, okay.
పిల్ల వెంకట నాగమణి, కొన్నాడు పూర్ణశ్రీ.
వచ్చింది సార్.
ఈవిడ విజయనగరం నుంచి వచ్చారు, ఆవిడకు ధన్యవాదాలు. పులప మంగ, ఈవిడ కూడా చాలా దూరం నుంచి వచ్చారు, ఆవిడకి స్పెషల్గా ధన్యవాదాలు.
వచ్చింది, వచ్చింది.
పైడా జయశ్రీ, ఇక్కడ అందరూ అంటే ముందు వచ్చింది.
ఎవరేలు మంగ?
రెడ్డిపల్లి రేవతి.
వచ్చింది.
రెడ్డిపల్లి రాధారాణి.
రాలేదు.
Welcome to Madhavilatha గారు.
మాధవి.
రండి రండి. జానకిరామయ్య గారు చేసుకోబోయే భార్య ఆవిడ. ముందుగా మీకు అందరికి పరిచయం చేస్తున్నాను. ఏడా, ఆవిడ గ్రాండ్ welcome చెప్పండి అందరు కలిసి. రెడ్డిపిల్లి విజయలక్ష్మి.
అక్కట.
ముందు ఉంటాం మనం అందరం. మధ్య రాజేశ్వరి.
ప్రెజెంట్ సార్, వచ్చాను.
Thank you. అందరు సరస్వతి, వైదా రత్నం.
ఏ రత్నం.
వైదా శాంతి. శాంతి ఎక్కడ? శాంతి.
అవునవును, శాంతియే. అవును, రాలేదు. అవునరా, ఏదే?
శాంతి అదే.
రోలు, మీరు ఒకసారి ఉండాలయ్యా. అలిక్ శేష్ బాబు, ఆటూరు రాజగోపాల్ రాలేదండి, రాలేదు. దూరం ఉంది కానీ. చంద్రబాబు శ్రీను, చిట్టాల రమేష్, అప్పలరాజు. ఎరా, జాబ్ వచ్చిందా లేదా నీకు? ఎక్కడికో ఆర్మీకి ఎక్కడ ట్రై చేస్తున్నాను.
నువ్వు ఇప్పుడు చూడు.
అప్పారావు చోడువాడా, అర్జును.